నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ అమర్నాథ్ గారు. నమస్తే అండి.
నమస్తే.
10 to అంటే December 2 నుంచి allu arjun సినారియాస్ చూస్తున్నాం. ఏ రోజైతే సంధ్య థియేటర్లో ఇష్యూ అయిన దగ్గర నుంచి ఆయన చుట్టూ కంప్లీట్గా ఒక వలయంలో చిక్కుకున్నారు అన్న దీంట్లో ప్రొజెక్ట్ అవుతుంది. అసలు allu arjun జైలు వెళ్ళటానికి, జైలు నుంచి బెయిల్ వచ్చిన తర్వాత అండ్ బెయిల్ రద్దు అవుతుంది అన్న వస్తున్న వార్తల వెనక అసలు ఎంత నిజం ఉంది? అసలు మొత్తం టోటల్ సినారియాలో ఏం జరుగుతుంది?
నా పర్స్పెక్టివ్ చెప్తున్నా నేను. So actually it's an unfortunate accident. So అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు యాక్సిడెంట్ని. సో యాక్సిడెంట్లో ఎవరైతే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయిందో వాళ్ళ ఫ్యామిలీకి my deep condolences to their family. అట్లాంటి ఇన్సిడెంట్స్ ఫర్దర్గా జరగొద్దు అని చెప్పేసి గిట్ట మనం కోరుకుందాము. సో ఈ సినారియో ఏంటంటే ఒక యాక్సిడెంట్ని ఇద్దరు ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నచ్చినట్టు మోల్డ్ చేసుకుంటున్నారు అనమాట. యాక్సిడెంట్ జరిగింది ఎంత అయితే బాధాకరమో దాన్ని ఆ పర్స్పెక్టివ్లో చూడకుండా ఇద్దరు they are trying to gain benefit out of that, they are trying to extract benefit out of that incident.
ఎలాంటి బెనిఫిట్స్ ఉండొచ్చు?
సో ఇప్పుడు మనం 3 పర్స్పెక్టివ్స్ చూసుకుందాము దీంట్లో. ఫస్ట్ పర్స్పెక్టివ్ వచ్చేసి గవర్నమెంట్ది చూసుకుందాం. సో గవర్నమెంట్ ఇండైరెక్ట్లీ రేవంత్ రెడ్డి గారు అనుకోండి, పోలీస్ అనుకోండి, it's government. So government వాళ్ళు ఏంటంటే ఇన్సిడెంట్ ఏమో ఆన్ the benefit show ఏ రోజైతే చేసినా December 4th నాడు జరిగింది. ఓకే, ఇన్సిడెంట్ జరిగి ఆ అమ్మాయి, ఆ మహిళ ప్రాణాలు కోల్పోయింది. దాని తర్వాత ఓ 4-5 డేస్ ఏమంటారు మూవీ సక్సెస్ఫుల్గా నడిచింది, కలెక్షన్స్ చేసింది. దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టినారు allu arjun గారు. ప్రెస్ మీట్ పెట్టి అందరికీ thank you చెప్పే క్రమంలో మన గౌరవనీయులు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పేరు తీయడంలో కొంచెం తడబాటు, కొంచెం వారికి ఆయన మర్చిపోయిందా లేకుంటే నిజంగానే వోకల్ స్ట్రక్కా ఏదో ఉండొచ్చు. అది మర్చిపోవడంతో అప్పుడు నాకు తెలిసి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారికి కొంచెం ఈగో హర్ట్ అయింది. ఇదైతే వాస్తవం. అది మీరు తెలంగాణలో
ఇది మీ దీంట్లో చెప్తున్నారా?
యా సీరియస్లీ సి if ముందే జరిగిన దానికి గవర్నమెంట్ స్పందించాల్సి ఉంటే December 4th నాడు ఇన్సిడెంట్ అయింది కదండి, 5th నాడు షోస్ పుష్పవాన్ని ఆపేయాల్సింది, 6th నాడు అడ్డుకోవాల్సింది, అంతే కదా.
మేబీ అదే జరుగుండొచ్చు అంటున్నారా? అవును.
షోస్ ఆపేయాల్సింది. మీరు సక్సెస్ఫుల్లీ 1 వీక్ కలెక్షన్స్ చేసిన తర్వాత ఏమంటారు ఆ అమౌంట్ అలవెన్సెస్ ఇచ్చి టికెట్ రేట్ పెంచడానికి సహకరించి లాస్ట్కి మీరు ఆ సక్సెస్ మీట్లో ఏదైతే చిన్న తడబాటును పట్టుకొని దాని the very next day మన కేటీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు దాన్ని మాక్ చేసుకుంటూ ఓ వీడియో తీయడము, ఇట్లా ఈవెన్ సెలబ్రిటీస్కి గిట రేవంత్ రెడ్డి గారి పేరు గుర్తుండట్లేదు అని చెప్పి మాక్ చేయడంతో ఈయన ఈగో హర్ట్ అయ్యి the very next day మళ్ళీ పోలీస్ వాళ్ళని పంపించి ఎంక్వైరీ అని చెప్పేసి సీదా సీదా రిమాండ్ చేసుకొని పోయి బెయిల్ వచ్చినా గిట ఈవినింగ్ 6 తర్వాత గిట ఆయనని రానియకపోవడము, ఒకరోజు జైల్లో ఉంచుకొని, అది పర్సనల్ ఈగోస్ లాగానే కనిపిస్తున్నాయి. ఈ పర్సనల్ ఈగోస్ లేకపోతే this is not the first time. ఇంకా వేరే మూవీస్లో అప్పుడు గిట్ట జనాలు చనిపోయినారు. మగధీర అప్పుడు ఒక 3-4 మెంబర్స్ చనిపోయినారు. దాని తర్వాత గోవిందుడు అందరి వాడే ఆ మూవీకి చనిపోయినారు. ఎన్టీఆర్ గారి బాద్షా మూవీకి చనిపోయినారు. సో ఈ అన్ని ఇన్సిడెంట్స్లో hero was nowhere concern. ఇప్పుడు
అక్కడ హీరో కన్సర్న్ ఎందుకు అయ్యాడు అంటే allu arjun అక్కడికి వెళ్ళిన టైంకి థియేటర్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అందుకనే అక్కడ ఏ కన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చినందుకు అక్కడ ఆ తొక్కిసలాట జరగటం కానీ, జనాల్ని కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్ ఏర్పడటం కానీ జరిగాయని చెప్తున్నారు.
ఓకే సరే సరే, మీ పాయింటే అనుకోండి. అల్లు అరవింద్ గారు పర్మిషన్ తీసుకోలేకపోతే you'd have stopped him. Rally చేపించకుండా rally start అయినప్పుడే ఆయన అప్పుడే అక్కడ ప్రివెంట్ చేసేది ఉండే. ఇప్పుడు లోకల్ ఇంటెలిజెన్స్ వారికి కానీ, వేరే ఆఫీసర్స్ ఎస్హెచ్ఓ కానీ, ఏసీపీ గారికి కానీ క్లియర్ కట్ ఐడియా ఉంటుంది, ఇంతమంది క్రౌడ్ ఉన్నారు, తొక్కిసలాట జరుగుతుంది అని చెప్పేసి allu arjun గారిని ఆపేయాల్సింది అప్పుడే. ఆపకపోగా 1 వీక్ తర్వాత ఇట్లాంటివన్నీ రిమాండ్ ఇలాంటివన్నీ తెర మీకు తీసుకురావడం ఇది పొలిటికల్ గేమ్ లాగానే అనిపిస్తుంది.
అంటే అల్లు అర్జున్కి చెప్పాము అని కూడా పోలీసులు చెప్పారు అని కూడా వచ్చాయి కదా వార్తలు.
allu arjun గారికి నేను ఏమంటున్నానో, ఇన్సిడెంట్ చెప్పినారా చెప్పలేరా అనేది court will decide. The matter is in court.
Yes.
Okay, so నేనేమంటున్నా అంటే ఆ స్థానిక ఇంటెలిజెన్స్ వర్గము, డీసీపీ గారు, ఏసీపీ గారు క్రౌడ్ని ఒక అంచనా వేసేది ఉండే, వేసేసి పర్మిషన్ లేదు, మా దగ్గర అంత బలగం లేదు ప్రొటెక్ట్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి, మా దగ్గర సరిపడా బందోబస్తు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి you should have stopped him. Even మీరు చూసుకోండి, చనిపోయిన వెరీ నెక్స్ట్ డే గిట ఏ రాజకీయ నాయకుడు గిట కమెంట్ చేయలేదండి, కమెంట్ చేయలేదు. ఇప్పుడు ఈ రిమాండ్ తీసుకొని వచ్చానని రిమాండ్ తీసుకున్నప్పటి నుంచి ప్రతి నాయకుడు కానీ దాని మీద స్పందన మొదలైంది. కానీ చనిపోయిన నెక్స్ట్ డే ఏ నాయకుడు స్పందించలేడు. ఇది the matter is here is it is ఏమంటారంటే government is trying to extract.
అంటే Press మీట్లో సీఎం పేరు మర్చిపోవటం వల్లే ఇది కక్ష సాధింపు చర్య, దానికి కేటీఆర్ మాటలు జోడయ్యాయి అంటారు, అంతేనా?
Yeah, yes, సీరియస్లీ మీరు చూసుకోండి facts. The very next day మీరు పుష్పని అడ్డుకునేది ఉండే, మూవీని అడ్డుకునేది ఉండే, మీరు బెనిఫిట్ షోస్ ఇచ్చారు, అలవెన్సెస్ ఇచ్చినారు, అన్నీ ఇచ్చి ప్రభుత్వాన్ని తప్పు, ప్రభుత్వం అనుమతులు కూడా ఇచ్చింది కదండి. దీంట్లో అనుమతులు ఇచ్చి వాళ్ళకి అలవెన్సెస్ ఇచ్చేసి 1 వీక్ సాఫీగా పుష్ప తెలంగాణలో ఆడిందా ఆడలేదా?
Right?
ఆడింది.
If that was concern, ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది కాబట్టి మీరు అనుమతులు ఇవ్వకుండా పుష్పని ఆడనిచ్చేది లేకుండే. If Revanth Reddy has that much concern towards common man and towards that victim's family, he should have stopped the premiere show. He should have not allowed to run in Telangana state. అది.
సో ఇప్పుడు మీరు సెకండ్ థాట్ ప్రాసెస్ మీకు ఎలా ఉంది దీని గురించి కేసులో?
వాళ్ళు ఈవెన్ సరే ఏమంటారు, చలో అయిపోయింది, రిమాండ్ చేసినారు, బెయిల్ వచ్చింది, high court has granted him 4 weeks of bail. దాన్ని బెయిల్ తీసుకొని వచ్చి మళ్ళీ allu arjun గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే వన్ డే జైల్లో ఉండేనో దాన్ని సింపతి క్రియేట్ చేసే ప్రయత్నం చేసినాడు. ప్రెస్ మీట్ పెట్టేసేసి ఏదో సింపతి గెయిన్ చేసుకునే ప్రయత్నంలో నాకు ఎవరు చెప్పలేరు, నా క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది, అది ఇది అని చెప్పేసి ఆయన కొంచెం సింపతి గెయిన్ చేద్దాం అనే ప్రయత్నం ఆయన కూడా చేసినాడు దీంట్లో. Even Allu Arjun is a influential candidate కాబట్టి జైలుకి పోయిన ప్రతి వాళ్ళు సింపతి గెయిన్ చేస్తారు. సో అట్లనే ఇంకా జైలుకి వెళ్ళి టాపిక్ is highly sensitive అని చెప్పేసి మళ్ళీ బయటికి వచ్చి సింపతి గెయిన్ చేసే ప్రాసెస్ చేసినారు. So even Allu Arjun, because influential people want to use the incident, whatever it is, is a national star. ఇప్పుడు ఆయన ఏమన్నా ప్రెస్ మీట్ ఇస్తే గిట అది ఈవెన్ హోల్ నేషన్ చూస్తారు దాన్ని. సో ఈవెన్ అట్లాంటి అతన్ని ఇబ్బంది పెడితే even Revanth Reddy's name also goes beyond Telangana అని చెప్పేసి ఆయన గిట్ట ప్రయత్నం చేసింది. సో ఇన్సిడెంట్
అంటే ఏంటి? కాదు, ఈ స్టార్ నా పేరు మర్చిపోయాడు కాబట్టి ఈ స్టార్ త్రూనే నేను నా పేరుని జనాలకి ఒకసారి గుర్తు చేయాలన్న ఇంటెన్షన్తో ఉన్నాడు ఆ రేవంత్ రెడ్డి అంటారా?
ఉండొచ్చు. రేవంత్ రెడ్డి ఏమైనా ఉండొచ్చు, those are society influential people. వాళ్ళ పర్సనల్ గ్రజ్ పక్కన పెట్టేసి థర్డ్ పర్సన్కి కొంచెం ఎంతో గొప్ప న్యాయం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు విక్టిమ్స్ ఫ్యామిలీకి చెక్స్ వచ్చినాయి, ఇష్యూ వైరల్ అయింది కాబట్టి అందరూ వచ్చి కలవడము చేయడము, ఆయనకి ఇంత అమౌంట్ జనరేట్ చేయడము, వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి జనరేట్ చేసుకుంటా ఆ ఇష్యూ కొంచెం వైరల్ అయింది కాబట్టి ఆయనకి గిట్ట కొంచెం బెనిఫిట్ అయ్యింది. సో నేనేం చెప్తున్నా అంటే ఆ థర్డ్ పర్సన్ గిట్ట ఏం చెప్తున్నా అంటే మీరు యాజ్ అ ఫ్యాన్స్, మీరు యాజ్ ఫ్యాన్ కాకుండా as a husband, it is your moral responsibility. First it's your moral responsibility to take care of your family. That is a crowded place. ఆ క్రౌడెడ్ ప్లేస్లో పోయే ముందు మీరు మీ సన్ని మీ వైఫ్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
అది కాదు, అక్కడ అతను కూడాను allu arjun వస్తాడు అని చెప్పి, కానీ అక్కడ అంత క్రౌడ్ అంతలా ఇదే, అది ఇమీడియట్ రియాక్షన్. మీరు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక యాక్సిడెంట్ అన్నారు, ఆయనకు కూడా ఆ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ అవుతుంది, అందులో తన ఫ్యామిలీ నష్టపోతుంది అనే విషయం తనకి కూడా తెలియదు కదా.
ఒక్కటే అండి, premiere show is for fans. Premiere షోలో హంగామా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలుసు. Premiere show is for their fans, beneficial show is for their fans. మీరు అట్లాంటి షోలకు వెళ్తున్నప్పుడు మీరు you should, it's your primary responsibility to safeguard your family. Okay, మీరు మీ ఫ్యామిలీని సేవ్ చేసుకోవాలి. అట్లాంటి క్రౌడెడ్ ప్లేస్ you should protect your family first. అది ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ కింద నేను అంటాను. అది ఆయన కొంచెం ఇంకా అక్కడ అట్మాస్ఫియర్ సర్కమ్టాన్సెస్ వల్ల ఆయన చేయి దాటిపోయింది. సో నేనేమంటున్నా అంటే ఇట్లాంటి ఫ్యామిలీ ఆడియన్సెస్ ఇప్పుడు ఎవరైతే నెక్స్ట్ టైం గిట్ట పోదాం అనుకుంటారో ఫ్యాన్స్కి గిట్ట చెప్తున్నాను, మీరు జోష్లో రాకండి, హోష్లో ఉండండి. మీరు ఇట్లాంటి పరిస్థితులు మీరు ఫర్దర్గా మీరు ఎదుర్కోవద్దంటే మీరు జాగ్రత్త పడాలి. It's your family. ఇప్పుడు చూడండి, చనిపోయిన వాళ్ళకి allu arjun పరామర్శిస్తలేడు ఇంకో, అరే మీ ఫ్యామిలీ బై ఏ హీరో వచ్చి పరామర్శించాడు? It's your. ఇప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ ఆ చిన్నారికి వాళ్ళ తల్లిని తీసుకొచ్చి ఇవ్వలేం కదండి. ఇప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చినా నా తల్లి ఉండి ఉంటే 24 అవర్స్ లుక్ ఆఫ్టర్ చేస్తుండే అబ్బాయిని. 24 అవర్స్ ఇప్పుడు allu arjun గారు షూటింగ్ షెడ్యూల్ అవన్నీ వదిలేసి 24 అవర్స్ లుక్ ఆఫ్టర్ చేస్తారా? చేయలేరు కదా.
చేయలేరు.
The family should be your utmost priority. మీ ఫ్యామిలీని మీరు సేఫ్ గార్డ్ చేసుకోండి. అందరు ఫ్యాన్స్కి చెప్తున్నాను, ఈ allu arjun అనే కాదు, పవన్ కళ్యాణ్ అనే కాదు, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా మూవీస్లో చాలా మూవీస్ ఆడియో లాంచెస్కి జరిగినాయి, ప్రీమియర్ షోస్కి జరిగినాయి.
ఇంకొకటి మనకి మొన్న రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ మూవీ వచ్చింది, జూనియర్ ఎన్టీఆర్ జాన్వీ కపూర్.
Yeah
దానికి సంబంధించి ఆడియో ప్రీ లాంచ్ ఈవెంట్ పెట్టారు Novotel హోటల్లో.
yeah yeah
వాళ్ళు అనుకున్న దానికంటే క్రౌడ్ ఎక్కువ వచ్చారు, అక్కడ అద్దాలు పగలగొట్టారని ఇమీడియట్గా జూనియర్ ఎన్టీఆర్ ఆ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకున్నాడు.
yeah yeah
so అలా తన తోటి హీరో అలాంటి ప్రాబ్లమ్స్ ఇంకా నేను అక్కడికి వెళ్తే ఇంకా అగ్రెసివ్ అవుతారు అని చెప్పి ఆ టైంలో కంప్లీట్గా తన వెళ్ళి అక్కడ ఆడియో ఫంక్షన్నే క్యాన్సిల్ చేసిన ఇది చూసి నువ్వు వెళ్తే అక్కడ ఇంకా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ నువ్వు సేమ్ లెంత్లో ఉన్నారు, అక్కడ ఇంకా వెళ్తే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ అవుతుందని జూనియర్ ఎన్టీఆర్ ఆగాడు.
yeah
అక్కడ ఈ ఇన్సిడెంట్ గుర్తు రాలేదంటారా అల్లు అర్జున్కి?
see Allu
allu arjun మాట్లాడిన మాటల్లో కూడా ఒక అగ్రెసివ్నెస్, మీరు పుష్ప రిలీజ్ ఈవెంట్స్లో చూసేటప్పుడు కంప్లీట్ అగ్రెసివ్నెస్, నా తోపు లేడు అన్న మాట, ఇదే నువ్వు ఒక తోపు లాంటి పర్సన్ అక్కడికి వెళ్తూ ఉన్నప్పుడు, ఇన్ఫర్మేషన్ లేకుండా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ సిచ్యువేషన్ నువ్వు ఐడియా వెయ్యాలి కదా. You are తోపు అన్నప్పుడు కంప్లీట్గా అవేర్నెస్ ఉండాలి కదా.
సి ఏదైతే చిత్ర యూనిట్ ఉందో అల్లు అర్జున్ని గిట్ట మీరు బ్లేమ్ చేయలేరు. Because the production house, the producer and the director వీళ్ళు ఒక ఏమంటారు representation so and so local police స్టేషన్కి ఏసీపీకి ఇచ్చిన అన్నట్టు ప్రూఫ్ గిట్ట ఉంది. సో నేనేమంటున్నా, చలో అల్లు అర్జున్ది తప్పు ఎంత ఉందో పోలీస్ యంత్రాంగం గిట్ట తప్పు అంతే ఉంది. You should have stopped him. అనుమతి లేదు అని ఇప్పుడు చేతులు ఏమంటారు, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం ఏం లేదు. అనుమతి లేదు అన్నప్పుడు you should have stopped him. Even I have watched a video where police officials are opening the doors for Allu Arjun. Then who is responsible? నేనేమంటున్నాను, it is an incident where nobody should be blamed. ఇద్దరికి సేమ్.
ఓకే, అది యాక్సిడెంట్. ఇప్పుడు సేమ్ అదే allu arjun ఇంటి మీద రాళ్ళు రువ్వటం జరిగింది ఆ ఇన్సిడెంట్ తర్వాత.
యా,
ఎప్పుడైతే ప్రెస్ మీట్స్ ఇవన్నీ జరిగాయో తర్వాత allu arjun ఇంటి మీద రాళ్ళు.
అవును
ఇది యాక్సిడెంట్ కాదు కదా, ఇది ఎక్స్పెక్టెడే కదా, ఇలాంటి ఇవన్నీ దీన్ని ఎందుకు ఆపలేకపోయారు?
అవును. నేను ఏమంటున్నా, పోలీస్ వాళ్ళు ఆపలేకపోయినంటే ఫ్యాన్స్, అది ఫ్యాన్స్ చేసిరా, యాంటీ ఫ్యాన్స్ చేసినారా, కాంగ్రెస్ వాళ్ళు చేసినారా, బీజేపీ వాళ్ళు చేసినారా, టీఆర్ఎస్ వాళ్ళు చేసినారా, so incident has happened. So అది జరిగినాక ఇప్పుడు ప్రొటెక్షన్ allu arjun గారికి గిట్ట ఇస్తారు, ప్రొటెక్షన్ ఇస్తారు. సో సడన్ ప్రొవొకేషన్స్ ఎంత ఇంటెలిజెంట్ వర్గం ఉన్నా కానీ అవి జరుగుతాయి. సో మనం ఏం హర్షించాలి అని అంటే ఆ గొడవలో ఎవరికేం దెబ్బలు తగలలేవు, ఏం ఆస్తి నష్టం గిట్ట జరగలేదు. సో నేనేమంటున్నా అంటే దీన్ని, ఈ ఇన్సిడెంట్ని ఒక ఇన్సిడెంట్ లాగానే చూద్దాం. దీన్ని అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడి దీన్ని ఇంకా ప్రొలాంగ్ చేసి దాని నుంచి ఆయన వెయిట్ గెయిన్ చేద్దామని ప్రయత్నం ఆయన చేస్తున్నారు. సో అసెంబ్లీలో మాట్లాడడానికి చాలా ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ని బ్లేమ్ చేసుకోగలిగితే ఈవెన్ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయితే 45 మంది చనిపోయినారు. Then who is taking responsible towards concern minister is taking or concern CM is taking responsibility. ఇట్లాంటివి చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. హైడ్రా విషయం తీసుకోండి. హైడ్రా విషయం అప్పుడు గిట్ట అట్లా సడన్గా పోయి హౌస్ డిమాలిషన్స్ చేసినప్పుడు చాలామంది సూసైడ్స్ చేసుకున్నారు, చాలామంది కార్డియక్ అరెస్ట్కి గురైనారు. సో దాన్ని అన్ని బేస్ చేసుకొని ప్రభుత్వాన్ని అరెస్ట్ చేద్దామా, మరి ప్రభుత్వానికి లీడ్ అయిన సీఎం గారిని చేద్దామా, కన్సర్న్ మినిస్టర్ని అరెస్ట్ చేద్దామా చెప్పండి. What I say as an advocate is, ఇంకా చూడండి మీరు మోహన్ బాబు ఇష్యూ గిట్ట చూడండి. Mohan Babu is directly connected with the journalist attack. ఆయన మైక్తోని అందరూ ప్రజలు చూస్తుండగా, ప్రేక్షకులు చూస్తుండగా మైక్తో దాడి చేసిండు. He is directly involved in that offence. అప్పుడు సేమ్ ఇప్పుడు వీళ్ళకి ఏమైతే కేసు వేసినారో ఈవెన్ అక్కడ గిట్ట నాన్ బెయిలబుల్ అఫెన్స్ ఉన్నప్పుడు మోహన్ బాబు గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మోహన్ బాబు గారికి ఒక న్యాయం, allu arjun గారికి ఒక న్యాయమా? నేను ఏమంటున్నాను, even Mohan Babu approached high court for anticipatory bail.
ఇక్కడ జరిగింది కాదు, మోహన్ బాబు attack చేసింది, మోహన్ Babu Attack చేసింది ఒక జర్నలిస్ట్ మీద, allu arjun మర్చిపోయింది ఒక సీఎం నే.
ఒక నిమిషం, let me complete, let me complete.
మీరు ఇక్కడ ఇది మర్చిపోతున్నారు.
నేను అదే అంటున్నా అండి, హూఎవర్ it is, CM అయినా కానీ జర్నలిస్ట్ అయినా కానీ సీఎం గిట్ట మనం ఓట్లు వేస్తేనే ఆ స్థాయికి సీఎం వెళ్ళిండు. In democratic country or in democratic government ప్రజలే సుప్రీం అని నేను అంటాను. ప్రజలు ఓటేస్తేనే అతను సీఎం అయిండు, హూఎవర్ it is, ప్రజలు సుప్రీం. సో ఇట్లాంటి ఇప్పుడు ఇంతగానము రేవంత్ రెడ్డి గారు చర్చిస్తున్నారు ఒక సామాన్యుని ప్రాణం గురించి అని అంటే నాకు గిట ఒక కాడికి మంచినే అనిపిస్తుంది, బట్ అది నీ పేరు మర్చిపోయినాక వచ్చింది. Whatever it is, the third person is getting beneficiary about it. నేనేమంటున్నా అంటే మెన్స్రియా లేని దాంట్లో, ఇంటెన్షన్ లేని దాంట్లో మీరు తీసుకొచ్చి అక్యూజ్ని సతాయించడం అది కరెక్ట్ కాదు. డైరెక్ట్ మెన్స్రియా ఉంది మోహన్ బాబు గారి పైన, ఆయన దాడి చేసిండు, ఏమైనా యాక్షన్ తీసుకుంటే మోహన్ బాబు గారి మీద యాక్షన్ తీసుకోండి. ఇంకొకటి, ఇండస్ట్రీలో చాలా సమస్యలు ఉన్నాయి, కాస్టింగ్ కౌచ్ మీద నడుస్తుంది, ఇంకా డ్రగ్స్ ఇష్యూ ఉంది, దాంట్లో వీళ్ళు డైరెక్ట్లీ ఇన్వాల్వ్ అవుతారు. అట్లాంటి వారికి కట్టండి. మెన్స్రియా లేని దాన్ని పట్టుకొని పట్టుకొని వచ్చి ఇట్లా చేయడం అనేది ఎవరైనా కానీ దాన్ని స్వాగతించరు. అది పబ్లిక్ డొమైన్లో పోతే ఎవరు స్వాగతించరు. ఎందుకంటే this is not a first issue. తొక్కిసలాటలు ఈవెన్ రాజకీయ నాయకులు వస్తే గిట్ట జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పుష్కరాలు పోయినప్పుడు 5 మంది చనిపోయినారు. అవన్నీ కార్నర్ చేయకుండా ఇప్పుడు allu arjun గారు పుష్ప నేషనల్ స్టార్, ఆయనని బంధిస్తే, ఆయనని సతాయిస్తే నేను గిట్ట నేషనల్ లెవెల్గా వినిపిస్తా అని సీఎం గారికి అనిపిస్తే మనం ఏం చేయాలి?
ఓకే, ఫర్దర్ లీడ్ ఎలా ఉండొచ్చు ఈ కేసులో? అంటే మొన్న వార్తల్లో కొన్ని న్యూస్ పేపర్స్ కానీ కొన్ని సోషల్ మీడియా నెట్వర్క్స్ కానీ చెప్తుంది ఏంటి అంటే బెయిల్ రద్దయింది, ఏ టైంలో అయినా allu arjun arrest కావచ్చు, ఇలాంటివన్నీ వస్తున్నాయి. సో దీన్ని ఎలా చూడాలి?
బెయిల్ అయితే ఏం రద్దు కాలేదు. యాక్చువల్లీ ఈ రోజు గిట్ట allu arjun గారికి సమన్స్ వచ్చినాయి. కన్సర్న్ పోలీస్ స్టేషన్ చిక్కడపల్లి ఎస్హెచ్ గారు పిలిచి ఇన్వెస్టిగేషన్ కోసం పిలవడం జరిగింది. సో ఆయన బెయిల్లో కండిషన్ ఉండే, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి సహకరించాలని కండిషన్ ఉండే, ఆ కండిషన్ని ఫుల్ఫిల్ చేసుకుంటే ఈరోజు పోయిండు కాబట్టి బెయిల్కి అయితే ఏం ప్రమాదం లేదు. పోకుండా ఉండి రిజెక్ట్ చేసి ఉంటే మాత్రం బై డిఫాల్ట్ బెయిల్ రద్దు అయ్యేది. సో బెయిల్ అయితే ఏం రద్దు కాదు. Even he has appointed Niranjan Reddy గారు the top most advocate, they know the legal things and all. So నేనేమంటున్నా అంటే ఈవెన్ ఇక మీడియా ఈడియా గిట్ట చాలా సమస్యలు ఉన్నాయి. ఈవెన్ అవిటిని ఫోకస్ చేయండి. ఇప్పుడు మనం డ్రాగ్ చేసుకుంటా అటెన్షన్ ఇద్దరికి క్రియేట్ చేస్తే ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్కే బెనిఫిట్ అవుతుంది. What ever అది పొలిటీషియనా లేదంటే సెలబ్రిటీ అనేది వాళ్ళ మైలేజ్ పెంచడానికే ఉపయోగపడుతుంది. సో మనం గిట కొంచెం స్టాప్ చేద్దాం, ఫుల్ స్టాప్ పెడదాం ఇష్యూ కానీ నేను అంటాను.
ఓకే ఓకే, అంటే దీనికి ఎక్కువ మైలేజ్ ఇవ్వద్దు మీడియా నుంచే నన్ను చెప్తున్నారు మీరు.
మైలేజ్ అని అంటే చెప్తున్నాను, యాక్సిడెంట్ అది హ్యాపెండ్. యాక్సిడెంట్కి ఇప్పుడు మనకి థర్డ్ పార్టీకి విక్టిమ్
యాక్సిడెంట్ హ్యాపెండ్ అని యాక్సిడెంట్ దాన్ని యాక్సిడెంట్ వరకు కాకుండా దాన్ని ఫర్దర్ సినారియాస్ ఏమున్నాయో యాక్సిడెంట్ గురించి మాట్లాడుకోవట్లేదు ఎవరు, ఫర్దర్ సినారియాస్ కోసమే మాట్లాడుతున్నారు.
దాని సినారియోస్ అదే నేను ఏమంటున్నా అండి, సొసైటీలో influential people can do anything అని ఇదైతే అర్థమవుతుంది మనకి. కామన్ మ్యాన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఫ్యాన్స్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు ఎక్కడికైనా వెళ్ళే ముందు మీ ఫ్యామిలీ ఆ బెనిఫిషియరీ షోలు పోవడం బంద్ చేయండి. ఫ్యామిలీస్ ఉంటే చిన్న వాళ్ళని ఆడపిల్లలని తీసుకెళ్ళకండి. 2-3 డేస్ తర్వాత వెళ్ళండి, ఫ్రీ అయినాక వెళ్ళండి. ఆ 3 అవర్స్ ఎంటర్టైన్మెంట్ ఓ ఎంటర్టైన్మెంట్ లాగానే చూడండి. ఇప్పుడు ఆ క్యారెక్టర్ని ఆ హీరోని పెద్దగా గాడ్ లాగా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఏదో మా దేవుడు అది ఇది అన్నట్టు హంగామాలు చేయకండి, జోష్లో పోకండి, హోష్లో ఉండండి. జోష్లో పోతే ఈరోజు జరిగిన సంఘటన మీ ఫ్యామిలీ వరకు గిట రేపు రావచ్చు. చూస్తున్నారు కదా, ఎవరు ఏ హీరో గిట ముందుకొచ్చి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తాడు. మీ family is should be your priority.
Yes.
మీ వాళ్ళు మీకే ఎప్పటికైనా అవుతారు. వేరే వాళ్ళు వచ్చి ఏదో 10 లక్షలు 20 లక్షలు వాళ్ళకి ఏదైనా బిజినెస్ కిందకే వస్తుంది. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సింపతైజ్ చేసి ఇంకా ఇంకా మూవీని ఇంకా ప్రమోట్ చేసుకుందామని allu arjun గారికి ఉంటుంది, గవర్నమెంట్ని కొంచెం ఇంకా ఫేమ్ చేసుకుందామని కన్సర్న్ గవర్నమెంట్కి ఉండొచ్చు, అఫీషియల్స్కి ఉండొచ్చు, హూఎవర్ it is. నేనేం చెప్తున్నా అంటే common man should be aware, you should protect your family అని నేను చెప్తాను.
Thank you, thank you Amar గారు. Thank you very much.
Thank you.